యాంగ్రీ యంగ్ మ్యాన్ అనగానే టక్కున గుర్తొచ్చేది rajasekhar. ఎన్నో సక్సెస్ఫుల్ మూవీస్తో ఎంటర్టైన్ చేసి తనకంటూ ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకున్నాడు. అయితే గతంలో మాదిరిగా వరుస సినిమాలు చేయటం లేదు. ఇప్పుడు కల్ట్ టైటిల్తో సినిమా చేస్తున్నారని తెలిసింది. ఇంతకీ ఆ కల్ట్ టైటిల్ ఏంటి? ఈ మూవీని తెరకెక్కిస్తున్న డైరెక్టర్ ఎవరు? మరి ఈ కల్ట్ టైటిల్ అయినా rajasekharకు కలిసొచ్చేనా?
సీనియర్ hero rajasekhar సక్సెస్ సాధించి చాన్నాళ్లవడంతో ఆ మధ్య ప్రవీణ్ సత్తారు డైరెక్షన్లో రూపొందిన గరుడవేగ అనే సినిమాతో విజయం సాధించి ఫామ్లోకొచ్చారు. ఆ తర్వాత ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో కల్కి అనే సినిమాతో మెప్పించాడు. ట్రాక్లోకొచ్చాడనుకుంటే ఆ తర్వాత చేసిన శేఖర్ మూవీ మాత్రం ఏమాత్రం ఆకట్టుకోలేదు. ఇక అప్పటినుంచి హీరోగా కంటే మంచి క్యారెక్టర్ అయితే నటించాలని ప్రయత్నించారు. ఆ టైంలోనే నితిన్ హీరోగా నటించిన ఎక్స్ట్రాడినరీ మ్యాన్ సినిమాలో rajasekhar స్పెషల్ రోల్లో నటించారు. అయితే ఆ సినిమా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత rajasekhar సినిమా గురించి ఎలాంటి ప్రకటన రాలేదు. rajasekhar సినిమా గురించి అప్డేట్ ఏంటంటే పవన్ సాదినేని డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్నారట. ఈ మూవీని మల్కాపురం శివకుమార్ నిర్మిస్తున్నారని తెలిసింది. ఈ మూవీ షూటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయిందని, ఈ ఇయర్ ఎండింగ్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే rajasekhar కెరీర్లో మర్చిపోలేని సినిమా మగాడు. ఇప్పుడు ఈ కల్ట్ టైటిల్నే rajasekhar పవన్ సాదినేని మూవీకి పెట్టాలి అనుకుంటున్నారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. అయితే అఫీషియల్గా ఇంకా అనౌన్స్ చేయలేదు, కానీ ప్రచారం అయితే జరుగుతోంది. త్వరలోనే ఈ మూవీ టైటిల్ అనౌన్స్ చేస్తారట. ఎన్నో యాక్షన్ మూవీస్ చేసిన rajasekhar మరోసారి ఆ తరహా మూవీతో కల్ట్ టైటిల్తో వచ్చేందుకు రెడీ అవుతున్నాడు. మరి యాంగ్రీ మ్యాన్ rajasekharకు కల్ట్ టైటిల్ అయినా సక్సెస్ అందిస్తుందేమో చూడాలి.